హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీ అందరికీ సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను మళ్ళీ. చామదుంపల పులుసు అండి. చామదుంపల పులుసే కదని ఈజీగా <laughs> అనేసుకోవద్దు. పుల్ల పుల్లగా యమ్మీ యమ్మీగా టేస్టీగా ఇంత గ్రేవీగా నేను ఎలా చేశానో మరి చూసేద్దాము. దీనిలో కూడా ఆ పులుసులో లాస్ట్లో ఒక పౌడర్ లాంటిది కూడా కలిపాను నేను. చాలా టేస్ట్ బాగుంటుందండి. మరి కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. వీడియో చూసి లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. మరి లేట్ చేయకుండా చామదుంపల పులుసు తయారీ విధానానికి వెళ్ళిపోదాం. వచ్చేయండి, చలో. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు స్పెషల్ చామదుంపల పులుసు అండి. చామదుంపల పులుసులు ఒక పావు కేజీ మాత్రం నేను ఉడకబెట్టి కట్ చేసి పెట్టుకున్నాను ఇలా పీసెస్ లాగా. టైం వేస్ట్ మళ్ళీ మీకు చూపించడం, ఉడకబెట్టడం మన అందరికీ తెలిసిందే కాబట్టి. ఇది ఒక టమోటా, ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు చేశాను. ఒక 2 ఆనియన్స్ ఇలాగ చీలికల్లాగా చేసుకున్నానండి. ఒక వంకాయ అండి, ఇలా చీలికలు చేసుకున్నాను. యాజ్ it is పోపుకి చింతపండు ఇవన్నీ కావాలి కదా, పోపు దినుసులు అంతే. ఇంకా నిమ్మకాయ అంతా నానబెట్టుకున్నాను, చింతపండు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు. ఇప్పుడు మనం పొయ్యి మీద ఆయిల్ పెట్టుకున్నాం చూడండి. దీనిలోకి పోపు వేసేస్తాను ఇప్పుడు. ఒక ఎండుమిరపకాయ చాలు. ఉడకబెట్టడం అవన్నీ చూపిస్తే అంతా ఎక్కువైపోద్దండి, ఎందుకు వేస్ట్ అది, మీకు చూడాలన్నా ఇబ్బందే. ఏదైనా మనం వంట గురించి చెప్పినప్పుడు వంటే చెప్పాలి, ఎగస్ట్రా సోది చెప్పకూడదని నా ఒపీనియన్ అంతే. చూసారు కదా, ఇప్పుడు మనము దంచి పెట్టుకున్నాం కదా, ఇది వేసేసుకుందామండి. కొంచెం వేద్దాం. పోపు వేగిపోయింది కదండి, మనం ఆనియన్స్ చీలికలు చేసాం కదా, ఇలా ఇలా అని వేసేసుకోండి. చామదుంపలు పులుసే కదా అని ఈజీగా తీసుకోకుండా నేను దాంట్లో లాస్ట్లో ఒకటి కలుపుతాను, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది పుల్ల పుల్లగాను. ఇవి వేసాం కదా, తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. కొంచెం వీటిని మగ్గనిద్దాం, సాల్ట్ వేద్దాం. యాజ్ it is మీకు చెప్పేదే, సాల్ట్ వేసి కొంచెం మగ్గిన తర్వాత మనము టమాటాస్ యాడ్ చేద్దాము. అవి అలాగా వేగనిద్దాం అనమాట. అవి కొంచెం వేగినాయి కదండి టమాటాసు. ఒకే ఒక టమాటా మనం చింతపండు వేస్తాం కాబట్టి నేను ఒకటే వేసాను. ఇది 2 మినిట్స్ అలాగా ఆయిల్లో మగ్గనిద్దాం. అవి వేగినాయి కదండి, ఇప్పుడు మనము చీలికలుగా కట్ చేసుకున్న వంకాయలు వేపుకుందాం. ఇవి కూడా మగ్గిన తర్వాత అప్పుడు నెక్స్ట్ ఏం వేయాలో చూద్దాం. ఇవి కూడా కొంచెం మగ్గనిద్దాం. అవి మగ్గినాయి కదండి, మనం ఇవి వేసేసుకుందాం. స్టవ్ మాత్రం హైలోనే పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు, కళ్ళుప్పు కూడా వేసేద్దాం అనమాట. పసుపు వేసేసాను. కొంచెం ఉప్పు కారంలో ఇవి మగ్గాలి. మనం ఆల్రెడీ ఇందాక వేసుకున్నాం, చాలకపోతే చూసి వేసుకుందాం, మళ్ళీ ఎక్కువైపోద్ది. అలాగా కారం కూడా వేసేసుకుందాం.
పచ్చిమిర్చి వేసాం కాబట్టి తగ్గించి వేద్దాం. ఇవి కలిపేసుకొని ఇప్పుడు కారం వేసాం కాబట్టి అడుగంటకుండా మనము సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకొని ఇలాగ కలుపుకున్నాక చక్కగా ఉప్పు కారం అన్ని ముక్కలకు పట్టింది కదండి. ఒక 2 మినిట్స్ మనము మూత పెట్టి మగ్గనిచ్చేద్దాం. చూసేద్దామండి ముక్కలు మగ్గినాయో లేదో. చక్కగా మగ్గుతున్నాయి. ఇప్పుడు మనము నేను చింతపండు నానపెట్టాను కదండి, ఇప్పుడు పోసేసుకుందాం. మనము కూర ఎంత తీసుకుంటున్నామో దాన్ని బట్టే ఉప్పు కారాలు చింతపండు అంతేనండి. తక్కువైతే తక్కువ, మనం తినే పులుపుని బట్టి, లేదు ఎక్కువ కూర తీసుకున్నప్పుడు దాన్ని బట్టి మనం చింతపండు కూడా వేసుకోవాలన్నమాట. అంతే సరిపోద్ది. దీనికి దగ్గరికి వేసుకుంటాం కాబట్టి చక్కగా పుల్ల పుల్లగా ఉంటుంది. ఇది ఉడుకుతున్నప్పుడు నేను లాస్ట్లో ఒక ఐటమ్ వేస్తాను. ఇప్పుడైతే మనం దీన్ని ఉడకనిచ్చేద్దాం. ఇలా కరివేపాకు కూడా వేసేద్దాం అనమాట. కరివేపాకు కూడా ఇప్పుడు వేయాలి పులుసులోకి. అలాగే దగ్గరికి మగ్గనిచ్చేద్దాం మూత పెట్టేసుకొని. కర్రీ అయితే మనకి ఇలాగా రెడీ అయిపోతుంది కదండి చిక్కగా. ఇది చూడండి, ఇప్పుడు నేను ఇదేం పౌడర్ అనుకుంటున్నారా, శనగపిండి అండి. ఒక 2 స్పూన్లు తీసుకున్నాను. దీంట్లో మనం కొంచెం వాటర్ వేసేసి ఉండలు లేకుండా కలుపుకుందాం. దీనివల్ల ఏంటంటే కూరకు బాగా మంచి రుచి వస్తుందండి, ప్లస్ చిక్కదనం వస్తుంది. ఒకవేళ మీరు గవాలన చింతపండు కానీ ఎక్కువ వేసారనుకోండి, ఆ పులుపు తగ్గిస్తుంది. లైట్గా ఉప్పు ఎక్కువైనా దాన్ని అంతటిని కవర్ చేసే వజ్రం లాంటి ఆయుధం అనమాట. ప్లస్ అలాగే మనకి కూరకు కూడా మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట. దీన్ని ఇప్పుడు మనము దించే ముందుగా కలుపుకోవాలి, మధ్యలోనే వేయకూడదు అనమాట. ఇప్పుడు మన కూర దగ్గరకు అయింది కాబట్టి నేను వేస్తున్నాను, ఓకేనా? చూడండి, కూర మాత్రం అసలు భలే రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, పుల్ల పుల్లగాను చాలా బాగుంటుంది. ఒక 2 మినిట్స్ ఉంచుకుందాం మనం. ఇప్పుడు ఆ పచ్చివాసన కూడా పోవాలి కదా, మనం శనగపిండి కలుపుకున్నాం కదా. 2 మినిట్స్ ఉంచుకొని కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కర్రీ అయితే చూసారా, తొక్క తొక్క ఉడుకుతుంది, పొగలు పొగలు వచ్చేస్తుంది, చక్కగా దగ్గరికి అయిపోయింది గ్రేవీ. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని బౌల్లోకి తీసేసుకుందాం.